మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సూర్యాపేట జిల్లా బ్యాంకర్లు రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవర్ సూచించారు. సోమవారం జిల్లా కేంద్రంలోని నాగార్జున గ్రామీణ bank, State Bank of India, A D B బ్యాంకులో జరుగుతున్న రుణమాఫీ ప్రక్రియను కలెక్టర్ ఆకస్మికంగా సందర్శించి బ్యాంకులో rythu ఖాతాలో జమవుతున్న rythu రుణమాఫీ ప్రక్రియను స్వయంగా పరిశీలించారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ రైతులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా బ్యాంకు సిబ్బంది చూడాలని తెలిపారు. గ్రామీణ బ్యాంకు నందు కేసారం గ్రామంలో వచ్చిన మేరెడ్డి శ్రీనివాస్ రెడ్డితో కలెక్టర్ మాట్లాడారు. రుణమాఫీ rythu ఖాతాలో ఎంత జమ అయిందో పరిశీలించారు. ఖాతాలో తొంభై ఐదు వేల ఆరు వందల యాభై రూపాయలు rythu రుణమాఫీ క్రింద జమ అయినవని rythu కలెక్టర్ కు తెలిపారు. అనంతరం ఎస్బీఐ ఏడీబీ బ్యాంకును కలెక్టర్ పరిశీలించారు. rythu రుణమాఫీ వాల్య తండా గ్రామానికి చెందిన ధరావత్ నాగులు ఎనభై ఒకటి పైసలు సున్నా ఐదు ఏడు రుణమాఫీ కింద లోన్ తీసుకోనగా ప్రభుత్వం పూర్తిగా ఎనభై ఒకటి వేల యాభై ఏడు రుణమాఫీ చేసిందని కలెక్టర్ కు వివరించారు. పిల్లల జగ్గుతండా గ్రామానికి చెందిన గుగులోతు సాజి క్రాప్ లోను ద్వారా తొంభై నాలుగు వేల నూట నలభై ఎనిమిది రూపాయలు తీసుకొనగా రుణమాఫీ కింద ప్రభుత్వం తొంభై నాలుగు వేల నూట నలభై ఎనిమిది రూపాయలు జమ చేసిందని సంతోషంగా కలెక్టర్ కు వివరించారు. బ్యాంకర్లు రైతులకు రుణమాఫీ ఆధార్ అనుసంధానం చేసిన ఖాతాలో జమైనది వివరంగా తెలపాలని కలెక్టర్ సూచించారు. ఈ కార్యక్రమంలో lead bank manager Chintala Babuji, జిల్లా వ్యవసాయ అధికారి శ్రీధర్ రెడ్డి, వ్యవసాయ అధికారి దినకర్, బ్యాంకు అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు rythu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.